సర్వతో జయమంగళం. ఓం శ్రీ లక్ష్మణాభ్యా నమః. శ్రీ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాన ప్రభవాది షష్ఠే శుక్లే రామ సంవత్సరే ఉత్తరాయణే వసంత చైత్రమాసే గురువక్షే బృహస్పతి వాసరే శుభయోగే శుభకరణ నక్షత్ర ఏవం గుణ విశేష నిష్ఠాయాం శుభతిథౌ శ్రీమాన్ సర్వజీవానమానస్య శ్రీగోత్రోద్భవస్య దయాసాగర్నామధేయస్య భగవతి సుచరితానామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైరారోగ్య ఐశ్వర్యాద సాయినాథ ప్రసాద శీఘ్రమేవ గురుగ్రహ ప్రసాద సుజీవన ప్రాప్తస్తు తదాస్తు తదాస్తు. గ్రామ ద్వారా భర్త అభీష్టం దేవం సాయినాథం ప్రణామ్యం. సర్వే జనా లోకా సమస్త సుఖినో భవంతు.
మరి నా గురించి మీకు కొత్తగా తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నేను పక్కన ఫిరంగిపురం మండలం జడ్పీటీసీగా రాజకీయ జీవితాన్ని మొదలు పెట్టాను. అక్కడ మా నాన్నగారు ఒక డాక్టర్గా పనిచేసేవాళ్ళు. మరి అక్కడి నుండి దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నన్ను ప్రత్తిపాడు నియోజకవర్గానికి పంపినప్పుడు నేను అక్కడ 4 సార్లు పోటీ చేశాను. నాకు అక్కడ ప్రజలు గుండెల్లో పెట్టుకుని ఆదరణ చూపించి మరి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో తిరిగి మళ్ళీ నా ఓటు నేను వేసుకునే అవకాశం రావడం జరిగింది. ఎందుకంటే 2006లో నా ఓటు నేను వేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు 24లో నా ఓటు నేను వేసుకోబోతా ఉన్నాను. ఎవరైనా సరే పేదలైతే చాలు మా సంక్షేమాన్ని ఇంటి వద్దకి పంపిస్తున్నాను అని పంపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి మీకోసం 130 బట్టలు నొక్కాను, నా కోసం 2 బట్టలు నొక్కడానికి సిద్ధంగా ఉన్నారా అని అడిగారు. ఏం చెప్పారమ్మా మీరు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి? మేమంతా సిద్ధం అని చెప్పారు. రేపు 13న మనకు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మంచికి చెడుకి, పేదలకు పెత్తందారులకు మధ్య జరగబోతున్నటువంటి ఈ పోరాటంలో పేదలందరూ ఒక పక్షాన నిలబడ్డారు అని చెప్పడానికి ఈరోజు మీరు తరలి వచ్చినటువంటి తీరు, మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించినటువంటి తీరు చెప్పకనే చెప్తా ఉన్నాయి. ఈరోజు ధైర్యంగా ఏ జబ్బు వచ్చినా కానీ హాస్పిటల్కి వెళ్ళి కార్పొరేట్ స్థాయిలో వైద్యం చేయించుకోగలుగుతున్నామంటే అది జగనన్న ఇచ్చినటువంటి ఆరోగ్యశ్రీ ఏదైతే ఉందో దాన్ని 10 లక్షల రూపాయల నుండి 25 లక్షల రూపాయలు పెంచినటువంటి ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారికే దక్కుతుంది. అలా చెప్పుకుంటూ పోతే గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళలకు చేయూత ఇచ్చారు. మన రెండు బటన్ల ద్వారా మే 13న ఆశీర్వదించడానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పకనే చెప్తున్నటువంటి మీ సంతోషంలో తెలుస్తా ఉంది. మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే ఉత్సాహంతో మనం మే 13న పోలింగ్ బూత్కి వెళ్ళి మన ఓటు హక్కు వినియోగించుకోవాలి.